మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయంలో రాసి ఉన్నట్టుగా ఇశ్రాయేలీయులకి వాళ్ల శత్రువులైన ఫిలిష్తీయులకి మధ్య యుద్ధ సమయం వచ్చింది. ఫిలిష్తీయులు తమ సైన్యాన్ని పోగుచేసుకుని యూదా దేశంలోని సోకోలో వాళ్ల క్యాంప్ వేశారు. సౌలు రాజు, ఇశ్రాయేలీలు కూడా ఏలా లోయలో వాళ్లకి ఎదురుగా శిబిరం ఏర్పాటు చేసుకున్నారు. ఒక కొండమీద ఇశ్రాయేలీయులు, దానికి ఎదురుగా ఉన్న మరో కొండమీద ఫిలిష్తీయులు ఉన్నారు. వాళ్ల మధ్యలో లోయ ఉంది. రెండు సైన్యాల మధ్య దూరం ఉన్నా గాలిలో మాత్రం ఉద్రిక్తత నిండి ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందోనని అందరిలోనూ ఆందోళన. ఆ సమయంలో ఫిలిష్తీయుల క్యాంపులో నుండి గొల్యాతు అనే ఒక గొప్ప యోధుడు బయటకు వచ్చాడు. అతను కేవలం ఒక సైనికుడిలా లేడు, ఒక నడిచే కొండలా ఉన్నాడు. అతని ఎత్తు ఆరు మూరల జేనెడు, అంటే సుమారుగా తొమ్మిది అడుగుల కన్నా ఎక్కువ. అతని తలమీద మెరుస్తున్న ఇత్తడి హెల్మెట్, ఒంటిమీద దాదాపు యాభై ఏడు కిలోల బరువున్న ఇత్తడి కవచం ఉన్నాయి. ఆ కవచం బరువు ఒక సగటు మనిషి బరువు కన్నా ఎక్కువ. అతని కాళ్లకు కూడా ఇత్తడి కవచాలు ఉన్నాయి. అతని చేతిలో ఉన్న బల్లెం ఒక పెద్ద దుంగలా ఉంది. దాని కొనకే దాదాపు ఏడు కిలోల ఇనుము ఉంది. ఆ బల్లెన్ని పైకి ఎత్తితేనే ఒక సాధారణ మనిషికి సాధ్యం కాదు. అతనికి ముందు ఒక సైనికుడు అతని పెద్ద డాలును మోసుకుంటూ నడిచేవాడు. అతను ఇశ్రాయేలీల వైపు చూస్తూ తన గొంతుతో ఆ లోయ మొత్తం దద్దరిల్లేలా ఇలా అరిచాడు. మీరంతా యుద్ధానికి ఎందుకు లైన్లో నిలబడ్డారు? నేను ఫిలిష్తీయుడిని, మీరు సౌలుకు సేవకులు. మీలో ఒకడిని నా మీదకి పంపండి. వాడు నాతో పోరాడి నన్ను చంపగలిగితే మేము మీకు బానిసలం అవుతాం. ఒకవేళ నేను గెలిచి వాడిని చంపితే మీరు మాకు బానిసలై సేవ చేయాలి. ఈరోజు నేను ఇశ్రాయేలు సైన్యాన్ని ఛాలెంజ్ చేస్తున్నాను. నాతో పోరాడటానికి దమ్మున్నవాడిని పంపండి. ఆ మాటలు విన్న ఇశ్రాయేలీల గుండెల్లో భయం మొదలైంది. రాజైన సౌలుతో సహా అందరూ వణికిపోయారు. వాళ్లలో ధైర్యం మొత్తం ఆవిరైపోయింది. ఇది ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ఏకంగా నలభై రోజుల పాటు రోజూ ఉదయం సాయంత్రం గొల్యాతు ముందుకు వచ్చి ఇదే విధంగా ఇశ్రాయేలీయులను అవమానించేవాడు. నలభై రోజులుగా వాళ్ల ఆత్మవిశ్వాసం రోజురోజుకీ చచ్చిపోతోంది. యుద్ధభూమికి చాలా దూరంలో బెత్లెహేము అనే ఊరిలో యెష్షయి అనే వ్యక్తి ఉన్నాడు. అతనికి ఎనిమిది మంది కొడుకులు. అతని మొదటి ముగ్గురు కొడుకులు సౌలుతో పాటు యుద్ధానికి వెళ్లారు.
దావీదు అతని ఆఖరి కొడుకు, ఒక యువకుడు. అతను బెత్లెహేములో గొర్రెలు కాసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు యెష్షయి దావీదుతో ఇలా అన్నాడు, నాయనా, ఇదిగో ఈ వేయించిన గోధుమలు, పది రొట్టెలు తీసుకుని క్యాంపులో ఉన్న నీ అన్నల దగ్గరకు తొందరగా వెళ్ళు. వాళ్ళు ఎలా ఉన్నారో అడుగు. అలాగే ఈ పది జున్ను గడ్డలను వాళ్ల కెప్టెన్కి బహుమతిగా ఇచ్చి, నీ అన్నలు క్షేమంగా ఉన్నారో లేదో తెలుసుకోవడానికి వాళ్ల దగ్గర నుంచి ఒక గుర్తు తీసుకురా. దావీదు మరుసటి రోజు ఉదయాన్నే లేచి గొర్రెలను ఒక కాపరికి అప్పగించి తండ్రి చెప్పినట్టే బయలుదేరాడు. అతను క్యాంపు దగ్గరకు వచ్చేసరికి ఇశ్రాయేలు సైన్యం యుద్ధానికి సిద్ధమైనట్టు పైకి అరుస్తోంది. కాని ఆ అరుపుల్లో ధైర్యం లేదు, కేవలం భయం ఉంది. దావీదు తన సామాను ఒక కాపలాదారుడికి ఇచ్చి సైన్యంలోకి పరుగెత్తుకెళ్లి తన అన్నలను కలుసుకున్నాడు. వాళ్లతో మాట్లాడుతుండగానే ఆ భయంకరమైన శబ్దం మళ్లీ వినిపించింది. గొల్యాతు మళ్లీ వచ్చాడు. ఎప్పుడు అనే మాటలే అన్నాడు. ఆ మాటలు దావీదు విన్నాడు. ఇశ్రాయేలు సైనికులు గొల్యాతును చూడగానే భయంతో వెనక్కి పారిపోవడం దావీదు కళ్లతో చూశాడు. అప్పుడు దావీదుకు ఆశ్చర్యం, కోపం కలిపి వచ్చాయి. అక్కడున్న సైనికులతో, ఈ ఫిలిష్తీయుడిని చంపి ఇశ్రాయేలుకు వచ్చిన ఈ అవమానాన్ని పోగొట్టిన వాడికి ఏం ఇస్తారు? అసలు బ్రతికి ఉన్న దేవుని సైన్యాన్ని అవమానించడానికి ఈ ఫిలిష్తీయుడు ఎంతటివాడు అని అడిగాడు. ఈ మాటలు అతని పెద్దన్న ఏలియాబు విని దావీదు మీద కోపంతో, నువ్విక్కడికి ఎందుకొచ్చావు? అడవిలో ఉన్న ఆ కొన్ని గొర్రెలను ఎవరికి వదిలిపెట్టావు? కేవలం యుద్ధం చూడటానికే వచ్చావు, నీ పొగరు నాకు తెలుసు అని అరిచాడు. కాని దావీదు వెనక్కి తగ్గలేదు. వేరే సైనికుల దగ్గరకు వెళ్లి మళ్లీ అదే ప్రశ్న అడిగాడు. దావీదు మాటలు చివరికి సౌలు రాజు దగ్గరకు వెళ్లాయి. సౌలు అతడిని పిలిపించాడు. నిరాశతో ఉన్న సౌలు ముందు దావీదు ఎంతో నమ్మకంతో నిలబడ్డాడు. రాజా, వాడిని చూసి ఎవరూ భయపడక్కర్లేదు. మీ సేవకుడినైన నేను వెళ్ళి ఆ ఫిలిష్తీయుడితో పోరాడతాను అన్నాడు. సౌలు ఆశ్చర్యపోయి, నువ్వు వాడితో పోరాడలేవు. నువ్వు ఇంకా చిన్న పిల్లాడివి. వాడు చిన్నప్పటినుంచి యుద్ధాలు చేస్తున్న యోధుడు అన్నాడు. అందుకు దావీదు, రాజా, నేను మా నాన్న గొర్రెలను కాస్తున్నప్పుడు ఒక సింహం, ఒక ఎలుగుబంటి వచ్చి మందలో నుంచి గొర్రె పిల్లను ఎత్తుకుపోయాయి. నేను వాటి వెంటపడి వాటిని కొట్టి వాటి నోటి నుండి గొర్రె పిల్లను కాపాడాను. అవి నా మీద దాడి చేసినప్పుడు వాటి గడ్డం పట్టుకుని చంపేశాను. సింహాన్ని, ఎలుగుబంటిని చంపిన నన్ను యెహోవా దేవుడు ఈ ఫిలిష్తీయుడి చేతిలో నుండి కూడా కాపాడుతాడు అని ఎంతో ధైర్యంగా చెప్పాడు.
అప్పుడు సౌలు, సరే వెళ్ళు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని చెప్పి తన సొంత యుద్ధ బట్టలను దావీదుకు వేశాడు. ఆ బరువైన హెల్మెట్ కవచం వేసుకోగానే దావీదుకు ఇబ్బందిగా అనిపించింది. అడుగు తీసి అడుగు వేయలేకపోయాడు. వీటితో నాకు అలవాటు లేదు, నేను వెళ్లలేను అని చెప్పి వాటన్నిటినీ తీసేశాడు. రాజు ఇచ్చే రక్షణ కన్నా దేవుడిచ్చే రక్షణ గొప్పదని అతను నమ్మాడు. దావీదు తన చేతికర్రను తీసుకున్నాడు. దగ్గరలో ఉన్న వాగులో ఐదు నున్నటి రాళ్లను ఏర్కుని వాటిని తన భుజం సంచిలో వేసుకున్నాడు. చేతిలో తన వడిసెల పట్టుకుని ఆ రాక్షసుడిలాంటి గొల్యాతు వైపు ధైర్యంగా నడిచాడు. గొల్యాతు దావీదును చూసి అతను కేవలం ఒక చిన్న పిల్లాడు అవడం వల్ల అతడిని చులకనగా నవ్వాడు. నేనేమైనా కుక్కనా, నా మీదకి కర్రలతో వస్తున్నావు అని వాళ్ల దేవుళ్ల పేరు మీద దావీదును తిట్టాడు. నా దగ్గరకు రా, నీ శవాన్ని పక్షులకు జంతువులకు ఆహారంగా వేస్తాను అని అరిచాడు. అందుకు దావీదు గొంతు పెంచి ఆ లోయ మొత్తం వినపడేలా ఇలా జవాబిచ్చాడు. నువ్వు కత్తి, ఈటె, బల్లెంతో నా మీదకి వస్తున్నావు. కాని నేను నువ్వు అవమానించిన ఇశ్రాయేలు సైన్యాల దేవుడైన యెహోవా పేరు మీద నీ మీదకి వస్తున్నాను. ఈరోజు దేవుడు నిన్ను నా చేతికి అప్పగిస్తాడు. నేను నిన్ను చంపి నీ తల నరికేస్తాను. అప్పుడు ఇశ్రాయేలుకు ఒక దేవుడున్నాడని ఈ ప్రపంచమంతా తెలుసుకుంటుంది. దేవుడు కత్తితోనో ఈటెతోనో కాపాడడని అందరూ తెలుసుకుంటారు. ఎందుకంటే యుద్ధం దేవునిది. ఆ మాటలు చెప్పి దావీదు భయంతో వెనక్కి పారిపోలేదు. ముందుకు గొల్యాతు వైపు పరుగెత్తాడు. అతను తన సంచిలో నుండి ఒక రాయి తీసి వడిసెలలో పెట్టి గిరగిరా తిప్పి గురి చూసి విసిరాడు. ఆ రాయి గాలిలో ఒక బుల్లెట్లా దూసుకువెళ్లి నేరుగా గొల్యాతు నుదుటిలో హెల్మెట్ కవర్ చేయని భాగంలో బలంగా గుచ్చుకుంది. ఆ దెబ్బకు గొల్యాతు కళ్ళు తిరిగిపోయాయి. ఆ కొండంత మనిషి ఒక పెద్ద చెట్టు కూలినట్టు ముఖం నేలకు కొట్టుకుంటూ పడిపోయాడు. దావీదు పరుగెత్తుకెళ్లి గొల్యాతు మీద నిలబడ్డాడు. తన చేతిలో కత్తి లేదు కాబట్టి గొల్యాతు ఒరలో ఉన్న అతని బరువైన కత్తిని రెండు చేతులతో లాగి దానితోనే అతని తల నరికేశాడు. తమ యోధుడు ఒక చిన్న పిల్లాడి చేతిలో చనిపోవడం చూసిన ఫిలిష్తీయులు షాక్ అయ్యారు. వాళ్లకి కాళ్లు చేతులు ఆడలేదు. భయంతో వెనక్కి తిరిగి పారిపోయారు. నలభై రోజులుగా భయంతో ఉన్న ఇశ్రాయేలీయులు ఆ దృశ్యం చూడగానే వాళ్లలో ధైర్యం వచ్చింది. ఆనందంతో పెద్దగా కేకలు వేస్తూ ఫిలిష్తీయులను వెంబడించి పెద్ద విజయం సాధించారు. ఇలా ఒక గొర్రెల కాపరి కేవలం ఒక వడిసెల, ఒక రాయితో తన నమ్మకం ద్వారా ఇశ్రాయేలు చరిత్రలోనే ఒక గొప్ప విజయాన్ని సాధించాడు. ఈ కథ మనకు స్పష్టంగా చెప్పేది ఒక్కటే, యుద్ధం దేవునిది. గెలుపు అనేది శరీర బలంలో కాదు, దేవుని మీద పెట్టుకున్న పూర్తి నమ్మకంలో ఉంటుంది.